Vijayanagar College of Commerce golden jubilee celebrations 50 సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్నాము. విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్ 1973లో స్టార్ట్ అయిన తర్వాత విజయనగర్ విద్యా సమితిని 1976లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ 76 రిజిస్టర్ చేసినప్పటి నుంచి విజయనగర్ విద్యా సమితి ఆధ్వర్యంలో విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్ మరి విజయనగర్ జూనియర్ కాలేజ్ రెండు కాలేజీలు ఈ యొక్క సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్నాయని మీ అందరి ముందు మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ఈ సొసైటీలో ఇంతకుముందే గోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు జి పుల్లారెడ్డి గారు మిగతా సభ్యులందరి ద్వారా ఈ యొక్క విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్ స్థాపించడం జరిగింది. దీంట్లో చాలామంది ప్రెసిడెంట్ సెక్రటరీలుగా కృష్ణమూర్తి గారు మిగతా వాళ్ళందరూ పనిచేశారు. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే బద్దం బాలరెడ్డి గారు ఈ కాలేజీకి ప్రెసిడెంట్గా చాలా కాలం పనిచేశారు. వారి ఆధ్వర్యంలోనే విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్ ఒక ఫ్లోర్ ఉన్న బిల్డింగ్ను ఈరోజు 2 ఫ్లోర్లు, తర్వాత పక్క బిల్డింగ్ కూడా మనం కట్టుకోవడం జరిగింది. వారు ఈరోజు మన మధ్యలో లేరు, కానీ వారు దాదాపు 15 సంవత్సరాలు ఈ యొక్క విద్యాసమితి ప్రెసిడెంట్గా పనిచేసేసి వారు ఈ యొక్క సొసైటీని మరియు కాలేజీను ఉన్నత శిఖరాలకు తీసుకుపోవడానికి చాలా ప్రయత్నం చేశారు. వారికి ఒకసారి చప్పట్లతో మనం అందరం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి కరస్పాండెంట్గా ఫైనాన్షియల్ పొజిషన్ ఇంప్రూవ్ చేయడానికి చాలా పనిచేశాడు. వేణుగోపాల్ రెడ్డి కూడా ఈరోజు మన మధ్యలో లేడు. వారి యొక్క సర్వీసెస్ కూడా ఈ యొక్క కాలేజీకి ఈరోజు ఫైనాన్షియల్ పొజిషన్ ఈరోజు ఈ విధంగా ఉండడానికి కారణమైన వేణుగోపాల్ రెడ్డి కూడా మరొకసారి మనం చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తాం. తర్వాత శ్రీనివాస్ రెడ్డి చాలా కాలం కరస్పాండెంట్గా ఈ యొక్క కాలేజీ ఉన్నతికి పనిచేశారు. ఆ తర్వాత చాలామంది ఈ కాలేజీ నుంచి ఉన్న విద్యార్థులు, బయటికి వెళ్ళిన విద్యార్థులు ఏదైతే ఉందో మీరు అందరూ ఇక్కడికి వచ్చారు. అలమునై అసోసియేషన్ ఏదైతే ఫామ్ చేసుకున్నారు, చాలామంది ఉన్నత పొజిషన్లో ఉన్నారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మా ఫ్రెండ్స్కి సంబంధించిన వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి, నేను ఇప్పుడు కూడా అనుకోలేదు అలమునై అసోసియేషన్ ఈ కాలేజీ అని. మదన్ మోహన్ అని మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదరు, అతను కూడా చాలామంది చాలా ఇక్కడ ఈ కాలేజ్ స్టూడెంట్ అని ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. రెగ్యులర్ కలుస్తుంటాం కానీ ఎప్పుడు అనుకోలేదు. అదేవిధంగా రమణమూర్తి కూడా ఇదే కాలేజు, తర్వాత రెడ్డి శ్యామల గారు, చాలామంది పేర్లు చెప్పాలంటే చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ఈ కాలేజ్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత చాలా ఉన్నత శిఖరాల్లో వాళ్ళ యొక్క వృత్తి వ్యాపారాలలో వారు సక్సెస్ అయ్యి ఈ యొక్క కాలేజీ నుంచి వెళ్ళినందుకు వారు ఈ యొక్క కాలేజీ నుంచి విద్యార్థులుగా ఉండడం, విద్యార్థిగా ఈ యొక్క కాలేజ్ నుంచి బయటకు వెళ్ళడం ఏదైతే ఉందో శుభదాయకంగా ఉన్నది. తర్వాత ఇంకొకటి చెప్పాలంటే నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీ అలుమునై అసోసియేషన్ సెక్రటరీగా పనిచేశాను, ప్రెసిడెంట్గా ఇప్పుడు ఉన్నాను. మా కాలేజీకు అంటే మేము కాలేజీలో ఉన్నప్పుడు కాలేజీలో స్టూడెంట్ ఏదైతే మేము బ్యాచెస్ ఉన్నాయో ఈచ్ బ్యాచ్ను ఏదో విధంగా మనం కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం ఈరోజు స్థితిలో ఉన్నాం కాబట్టి ఏదో విధంగా కాంట్రిబ్యూట్ చేసేసి కాలేజీలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేద్దామంటే దాదాపు 4 కోట్ల రూపాయలు డిఫరెంట్ అలుమినై బ్యాచెస్ ఏదైతే ఉందో Osmania University College of Technology alumni అసోసియేషన్లో మేము 50 సంవత్సరాల కింద చదువుకున్న ల్యాబొరేటరీస్ను మొత్తం రెనోవేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా మీ కాలేజీకి ఉన్న అనుబంధంతో ఈ కాలేజీకి ఇప్పటివరకు బిల్డింగ్ లేదు. ఈ బిల్డింగ్ లేదు, బిల్డింగ్ మనం ఇప్పటికీ కూడా రెంటెడ్ బిల్డింగ్లోనే ఉన్నాము. ఈ మధ్యలోనే ఒక 3 acres land Osmania University affiliation రావాలంటే మనకు 1 ఏకర్ ల్యాండ్ కంపల్సరీ కావాలి. 1 ఏకర్ ల్యాండ్ ఏదైతే ఉందో సొసైటీ పేరును రిజిస్టర్ కావాలి. ఈ మధ్యలోనే 3 ఏకర్స్ ల్యాండ్ తలకొండపల్లి మండలంలో కొనడం జరిగింది. ఇది అందరూ కూడా మన యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అయితే గవర్నింగ్ బాడీ మెంబర్స్ యొక్క సహకారంతో ఈ యొక్క 3 ఎకరాల ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. అదేవిధంగా 400 నుంచి 500 గజాల ల్యాండ్ మనం హైదరాబాద్లో చూస్తున్నాం విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్కు. అవసరం ఉన్నప్పుడు మీ సహాయ సహకారాలు అందించడానికి మేము మళ్ళీ మీ ముందుకు వస్తామని మనవి చేస్తున్నాను.